అక్షయ తృతీయ రోజున ఏర్పాటు చేసుకునే అక్షయ పాత్రను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో చూద్దాం.
కొత్త పసుపు
కొత్త కుండను తీసుకోండి. పసుపు కుంకుమను వాటర్ తో కాకుండా రోజ్ వాటర్ తోటి మిక్స్ చేసుకోండి. కుండ మొత్తానికి పసుపును పోసి పైన బీజాక్షరం మంత్రం అయిన శ్రీం అనే మంత్రాన్ని రాయండి.
కొండి
కుండలో ముందుగా పసుపు, కుంకుమ, అక్షంతలు, మూడు గుప్పెళ్ల కల్లుప్పును ఏర్పాటు చేసుకోండి.
కుండి అక్ష
అక్షయ తృతీయ రోజున కల్లుప్పును కొత్త ప్యాకెట్ తెచ్చుకునేసి అక్షయ పాత్రను నిండుగా ఏర్పాటు పసుపు, కుంకుమ, అక్షంతలు ఏర్పాటు చేసుకుని పక్కన పెట్టుకోండి.
చేసుకోండి. ఏ ఎరి అమ్మి
ఎరుపు రంగు వస్త్రంను తీసుకోండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు అన్నిటిని ఏర్పాటు చేసుకోండి.
ఏ ప
పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, గోమతి చక్రము, తామర గింజలు, వక్క, గవ్వలు, జవాది పౌడర్, ఇలాచి, లవంగ, పసుపు, కుంకుమ, అక్షంతలు, అలానే లక్ష్మీ రూపు కలిగిన ఒక నాణ్యాన్ని ఏర్పాటు చేసుకుని ఫోల్డ్ చేసుకునేసి చక్కగా అక్షయ పాత్రలో ఏర్పాటు చేసుకోండి.
త ప క్లాత్ చేసుకోండి.
అక్షయ పాత్రలో ముందుగా పదకొండు రూపాయలను ఏర్పాటు చేసుకోండి.
అండి
మిగతా చేంజ్ కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ చేంజ్ అనేది మీరు యూస్ చేసుకోవచ్చు.
పసు
పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోండి.
డి.
డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ని మన ఛానల్లో అప్లోడ్ చేసి ఒకసారి చెక్ చేయండి.